Hello friends, good morning friends అందరికీ welcome to Khaja vlogs. Friends, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరుగుతున్నటువంటి జరుగు జెండా పాటలో ఎంతవరకు రేట్ పెరుగుతుందనేది మనం చూద్దాం. నిన్న చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందలు వచ్చింది. మరి ఈ రోజు అదే రేట్ వస్తుందా, తగ్గుతుందా, పెరుగుతుందా అనేది మనకి కొద్ది క్షణాల్లో తెలిసిపోతుంది. మరి ఈ రోజు అయితే రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడున్నరకి అయితే జెండా పాట ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి రైతు మిత్రులకి. జెండా పాట స్టార్ట్ అవుతుంది, చూద్దాం ఫ్రెండ్స్. రేట్ అయితే పెరగాలని కోరుకుందాం.
యాభై నాలుగు బస్తాలు. ఆ నూట ఇరవై రూపాయలు ఏ నూట ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఏడు యాభై, ఇరవై ఏడు యాభై, ఇరవై ఏడు యాభై, ఏడు యాభై, ఏడు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, తొమ్మిది రూపాయలు, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, పదమూడు వేల రూపాయలు. ఏ యాభై నాలుగు తొమ్మిదో నెంబర్,
అప్పుడప్పుడు ఇస్తుంటారా రాదా?
తొమ్మిదో నెంబర్ మరి యాభై నాలుగు తొమ్మిది అంటే నెంబర్
ఇద్దరు ఇబ్బంది పడతారు.
పదమూడు వేల యాభై ఎనిమిది కదా. యాభై ఒకటి, ముప్పై ఒకటి, ఒకటి యాభై, రెండు రూపాయలు, రెండు రూపాయలు, రెండు యాభై, మూడు రూపాయలు, మూడు రూపాయలు, మూడు రూపాయలు, మూడు రూపాయలు, ముప్పై మూడు, ముప్పై మూడు యాభై, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు కొట్టేస్తా, నాలుగు రూపాయలు పెట్టి కొట్టేస్తా, ముప్పై ఐదు రూపాయలు, ఏ దో ఇరవై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, ఐదు యాభై, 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 ఆరని కొట్టారు. ఆ ముప్పై ఆరు ఏ గో అడే పోనీ పోతురాదండి, కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా. ఇరవై రూపాయలు, ఆరు ఇరవై ఐదు, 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 ఆరు ఇరవై ఐదు తమ్ముడు యాభై ఇంకోలేదు యాభై ఆరు ఆయన ఆరు ఏడు పెడితే నష్టం, పాతిక నష్టం వస్తుందా? అది పాతిక నష్టం వస్తుందా? అన్నయ్య అడిగినందుకైనా చెప్పొచ్చు. ఆరు ఇరవై ఐదు యాభై కొట్టేస్తే మాకు ఎక్కువ ఆశ లేదు. ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఆ ఇరవై ఐదు ఏ దో అడే పోనే ఆరు యాభై షేర్ అట్లా ఉండాలి. ఆరు డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు ఆరు డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, ఆరు ఆరు డెబ్బై ఐదు, ఏక్ దో అడే పోనే ఆరు డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, ఆరు డెబ్బై ఐదు, ఏక్ దో అడే పోనే తీన్ తీన్ బాబు.
దూరంగా ఉండరాదన్న, ఏముందన్న, వినపడ్డమేగా కావాల్సింది.
డెబ్బై ఐదు.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పెరిగింది. అంటే నిన్నటితో పోల్చుకున్నట్లయితే మనకు నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలు ఎంతవరకు రేటు వస్తుంది, ఇదే రేట్ వస్తుందా, పెరుగుతుందా, తగ్గుతుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఈ రోజు మాత్రం కొనుగోలు అమ్మకాలు మాత్రం ఈ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. అదేవిధంగా ఆ తాల్ మిర్చికి తర్వాత మిక్సింగ్ మిర్చికి కూడా సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు మిత్రులకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, ప్రతిరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ప్రతిరోజు ఏడున్నరకైతే ఏర్పాటు చేస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, రైతు మిత్రులకు అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.